Praise the lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు పన్నెండు సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించి తన కృపా సమృద్ధి మీకు తోడుగా ఉంచునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము ప్రతిదినం దేవుని వాక్యము వింటూ ఆయనలో ఎదగడానికి, ఆయన రాకడకు సిద్ధపడడానికి ప్రభువు మనకు చక్కని అవకాశాన్ని అనుగ్రహించాడు. ఈ వాక్యమును మనం వింటూ ఆత్మీయముగా దీవించబడుతూ అనేక మందికి మనం ఆశీర్వాదకరముగా ఉండాలి అనేది దేవుని యొక్క ఆలోచన. మనం ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉన్నప్పుడు వారి ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. దేవుని పిల్లలుగా మనం ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉంటున్నామా లేక శాపకరముగా ఉంటున్నామా ఆలోచించండి. యాకోబును తన మేనమామైన లాబాను అంటాడు, నిన్ను బట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని నేను తెలుసుకున్నాను అంటాడు. యాకోబును బట్టి తన మేనమామ ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు. యోసేపును బట్టి అన్యజనుడైన పోతీఫరు కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అయితే ఒక ప్రవక్త అయిన యోనాను బట్టి వాడలో ఉన్నవారి అందరిపైకి కీడు కలిగింది. ఈ దినమున దేవుని బిడ్డగా నిన్ను బట్టి నీతో ఉన్నవారికి కీడా, లేక నిన్ను బట్టి నీతో ఉన్నటువంటి కుటుంబానికి ఆశీర్వాదమా? దేవుడు మనలను ఆశీర్వాదమునకు వారసులనగుటకు పిలిచాడు అని పేతురు భక్తుడు సెలవిచ్చాడు. అట్టి గొప్ప ఆశీర్వాదం మన జీవితములో మనం పొందుకొని అనేకులకు దీవెనకరముగా ఉందుముగాక. ఆమేన్.
వాక్యమును చదువుకొని వాక్యమును ధ్యానము చేద్దాం. మనము ప్రతిదినం కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. అయితే ఈ దినమున ముప్పై మూడవ కీర్తన పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది చరణాలు కలిపి మనము ధ్యానము చేద్దాం. కీర్తన ముప్పై మూడు పద్దెనిమిది పంతొమ్మిది చరణములు. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమను బట్టి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకై వందనాలు. ఈ దినం వాక్యము వింటున్న మా అందరితో మీరు మాట్లాడండి. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. వారికున్న కష్టములలో, శ్రమలలో, శోధనలలో మీ సహాయము దయచేయండి. కీడు నుండి తప్పించండి. దుష్టుని యొక్క చేతుల నుండి విడిపించండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనములో ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది చరణములు ధ్యానిస్తున్నాం. ఈ వాక్యమును వింటున్న వారు సబ్స్క్రైబు చేసుకోకపోతే సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ఇలాగు చేయుట ద్వారా దేవుని పరిచర్యలో మమ్ములను బలపరిచిన వారవుతారు. అనేక మందికి మీరు కూడా వాక్యాన్ని పంచిన వారవుతారు. దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. లేఖనములో వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి వారిపైన ఉంది అన్న లేఖనాన్ని చదువుకున్నాం. ఎవరి ప్రాణాన్ని ఆయన రక్షించడానికి, ఎవరి యొక్క కరువులో వారిని సజీవులుగా కాపాడుటకు దేవుని కనుదృష్టి వారిపైన ఉంది అన్నాడు. ఎవరు వారు అంటే భయభక్తులు గలవారు. అలాగే ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెడుతున్నారో వారి మీద.
దేవుని యొక్క కనుదృష్టి నేడు ఎవరి మీద ఉంది అని అంటే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాటకు విధేయులై జీవిస్తున్నారో వారి మీదను, ఎవరైతే దేవుని కృప కొరకై కనిపెడుతున్నారో వారి మీదను నిలిచి ఉంది. కారణమేమిటి అంటే, వారి ప్రాణమును మరణము నుండి తప్పించడానికి వారు కరువులో ఉన్నప్పుడు కరువు వలన వారు చనిపోకుండా సజీవులుగా వారిని తప్పించడానికి దేవుడు వారిపైన తన దృష్టిని ఉంచాడు. దేవుని లేఖనమును బట్టి మరణమును తప్పించుట అది యెహోవా వశమని లేఖనాన్ని చదువుతాం. ప్రతి మనుషుడు మరణము అంటే భయపడుతున్నాడు. అంతేకాకుండా మరణము నుండి తప్పించుకోవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మనుషుడు మరణమునకు భయపడినంతగా మరి దేనికిని కూడా భయపడడు. ఆ మరణము నుండి నన్ను ఎవరైనా తప్పిస్తే బాగుండని, నేను ఎన్నడూ కూడా మరణించకూడదని, మరణమును గెలవాలి అని ఎంతో మానవుడు ప్రయత్నం చేస్తున్నాడు. అయితే లేఖనములను బట్టి మరణమును తప్పించుట దేవుని వశము తప్ప ఏ మనుషుని వశములో లేదు అని దేవుని లేఖనం బోధిస్తుంది. ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవరికిని అధికారము లేదు, మరణదినము ఎవరికిని వశము కాదు, ఈ యుద్ధమందు విడుదల దొరకదు, దౌష్ట్యము దానిననుసరించు వారిని తప్పింపదు. దేవుని లేఖనములో మరణం తప్పించడమనేది ఎవని వల్ల కాదు అని దేవుని లేఖనం బోధిస్తుంది. ఆ మరణాన్ని ఒకవేళ తప్పించాలి అని అంటే అది దేవుని వలనే తప్ప ఏ మనుషుడు వలన సాధ్యము కాదు. కారణం, మరణ శాసనమును వ్రాసింది ఆయనే, మరణమును విధించింది ఆయనే గనుక ఆయన ఒక్కడే దాని నుండి మనలను తప్పించగలిగినవాడు. అయితే ఎవరిని ఆయన మరణము నుండి తప్పిస్తాడు? ఎవరు మరణము నుండి తప్పించబడతారు? కరువులో పడకుండా సజీవులుగా ఎవరుంటారు అని అంటే దేవుని యందు భయభక్తులు గలవారు, ఆయన కృప కొరకై ఎవరైతే కనిపెడుతున్నారో వారిని దేవుడు దృష్టించి వారిని మరణము నుండి తప్పించడం, కరువు నుండి కాపాడడం అనేది జరుగుతుంది. అయితే మరణము అనేది రెండు విధాలు. ఒకటి బాహ్య మరణము, రెండవది ఆత్మ మరణం. బాహ్య మరణము భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి ఎదుర్కోవాలి. అయితే ఆత్మ మరణమును అందరూ కాదుగాని కొందరు మాత్రమే ఎదుర్కొంటారు. ఆత్మ మరణము అనగా ఒక మనుష్యుడు తాను జీవించిన కాలములో తాను చేసిన పాపమును బట్టి తీర్పు నొంది అతని యొక్క అంతరంగ పురుషుడు అగ్నిగుండం అనబడుతున్న ఆ నరకములోనికి వెళ్ళటమే రెండవ మరణం. ఆ మరణము నుండి దేవుడు మనలను తప్పించాలి అంటే ఆయన కృప కొరకు కనిపెట్టువారమై ఉండాలి. కృప మనుషుని రక్షిస్తుందని ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనములో పౌలుగారు సెలవిచ్చాడు. అలాగునే భయభక్తులు కలిగిన వారిని ఆయన ఆ నిత్య అగ్నిగుండానికి వెళ్లకుండా తన యొక్క వాక్యము చేత, తన ఆత్మ చేత, తాను మన కొరకు కార్చిన సిలువ రక్తము చేత కడిగి పాప బంధకముల నుండి విడిపించి మనలను తన బిడ్డలుగా చేసుకుంటాడు. అందును బట్టి మరణమునకు మన పైన ఏలుబడి ఉండదు. ఆ రీతిగా ప్రభువు మనలను కాపాడతాడు. ఈ రోజున మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన కృప కొరకు మనము కనిపెడితే మనకున్న ఆశీర్వాదాలేమిటో శ్రేష్టమైన రెండు ఆశీర్వాదాలు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యమునందు మనకు భద్రపరిచాడు. దేవుని పిల్లలుగా సిలువ వేయబడిన క్రీస్తుని చూస్తూ ఆయన ప్రశస్తమైన రక్తము చేత కడగబడి ప్రభువు రాకడ కొరకై సిద్ధపడదాం. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఇహలోక మాలిన్యము అంటకుండా బ్రతుకుటకై పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపా వాత్సల్యమును బట్టి ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, సంరక్షించండి, కాచి కాపాడండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనందరికీ సదా తోడైయుండునుగాక. ఆమేన్.